ఈరోజు బడ్జెట్ సమావేశాల్లో నాయీబ్రాహ్మణులకు ఆదరణ పథకాలతో పాటు రెండు వందల యూనిట్లు సెలూన్ షాపులకు ఉచిత విద్యుత్తును కూడా ఇచ్చినందుకు రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి మరియు మా దైవం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర నాయీబ్రాహ్మణ సాధికారక సమితి సోషల్ మీడియా కోఆర్డినేటర్ మంగళ ప్రభాకర్ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే రాష్ట్ర నాయీబ్రాహ్మణ సోదరులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే గతంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా నూట యాభై యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తానని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఊర్లో కూడా అమలు కాలేదు. అది ఈరోజు ఈ రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఏరియాల్లో కూడా అమలు అవుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాము. అలాగే గతంలో ఈయన తీసేసినటువంటి సంగీత కళాశాలలు కూడా నేడు పునఃప్రారంభించడం జరుగుతుంది. అలాగే కార్పొరేషన్ రుణాలను ఇవ్వడం కూడా జరుగుతుంది. బీసీ బడ్జెట్ సమావేశం, బీసీలకు కూడా బడ్జెట్ని ఈరోజు కేటాయించడం జరిగింది. అలాగే కార్పొరేషన్ కూడా నిధులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే కూటమి ప్రభుత్వం వస్తానిట్లే ఆలయ ఆలయాల్లో కూడా న్యాయబ్రాహ్మణులకు చోటు ఇవ్వడం కూడా తెలుగుదేశం పార్టీకే చెందుతుందని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాబో రోజుల్లో కూడా ఈసారి చట్టసభల్లో న్యాయబ్రాహ్మణులకు అవకాశం కల్పిస్తుంది కూటమి ప్రభుత్వం అని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాము. అలాగే మాటలు చెప్పి తప్పుకునే ప్రభుత్వం మాది కాదని చెప్పి ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వమే తెలుగుదేశం ప్రభుత్వం అని నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు అని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే ఈ విధంగా మాకు న్యాయబ్రాహ్మణులందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఎంతగానో సహకరిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాము.